Konaseema తిరుమలగా ప్రసిద్ధి చెందిన వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో గురువారం హుండీ లెక్కింపు నిర్వహించారు. ఇరవై ఎనిమిది రోజులకు సుమారు ఒక కోటి యాభై రెండు లక్షల తొంభై ఒక్క వేల నూట తొంభై మూడు రూపాయలు ఆదాయం సమకూరింది. దేవస్థానం కార్యనిర్వహణాధికారి డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్య చక్రధర్రావు ఆధ్వర్యంలో అర్చకులు స్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం శ్రీవారి సేవకులు హుండీలను తెరిచి లెక్కింపు ప్రారంభించారు. ఆలయ ప్రధాన హుండీ నుంచి ఒక కోటి ఇరవై ఆరు లక్షల డెబ్బై ఎనిమిది వేల రెండు వందల రూపాయలు, అన్నప్రసాద హుండీల నుంచి ఇరవై ఆరు లక్షల పన్నెండు వేల తొమ్మిది వందల తొంభై మూడు రూపాయలు వెరసి ఒక కోటి యాభై రెండు లక్షల తొంభై ఒక్క వెయ్యి నూట తొంభై మూడు రూపాయల ఆదాయం వచ్చిందని కార్యనిర్వహణాధికారి కమిషనర్ చక్రధర్రావు తెలిపారు. అలాగే గ్రాముల బంగారం, నలభై ఏడు గ్రాముల వెండి, ఒక కేజీ ఆరు వందల గ్రాముల వస్తువులతో పాటు పలు విదేశీ కరెన్సీ నోట్లు వచ్చాయని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఇవ ఇవ్వలేసారా? వాళ్ళు కూడా ఎత్తుకుని వెళ్ళిపోండి. పర్లేదు సురేష్, ఓ బ్యాగ్ చూడండి. విషు గారు ఏమైనా చెప్పారా మీకు? ఇది అలంకరణ శనివారం ఆదివారం నాడు ఉంచేసేయండి. రెండు రోజులు ఉంచుతున్నారు, అలా ఉంచేసేయండి. మధ్యలో మళ్ళీ బుధవారం కానీ మళ్ళీ బుధవారం కూడా చెప్తాను. ఓకే, మా మా అలంకరణ చెప్తే లక్షవారం శుక్రవారం ఉంటుంది.
అదిగో అక్కడ కూర్చున్నారండి, అక్కడ దిద్దులు కూడా కూర్చున్నారు.
ఏకండి మీరు వెళ్ళి.
పనిచేస్తామండి.
ఒరేయ్, నువ్వు మోహన్ వెళ్తుంది, నేను ఎత్తనే ఎవరా.
ఆపండి, ఆపండి.
అది అంత తర్వాత మళ్ళీ మామూలు.
రూపాయి కాసులు పాతవి కొత్తవి ఉంటాయి, అవి రెండు విడిగా ఏర్పాటు చేయాలి. రెండు రూపాయల కాసుల్లో పాతవి కొత్తవి రెండు రకాలు ఉంటాయి, అవి కూడా విడివిడిగా ఏర్పాటు చేయాలి. రూపాయి కాసుల్లో కూడా కొత్తవి పాతవి విదేశీ నాణాలు అంటే డాలర్లు అంటారే, ఆ ముడుపులు మటుకు ఎవరు కూడా ఉంచుకోకూడదమ్మా. ఆ ముడుపులు ఓపెన్ చేస్తే ప్రతి సిబ్బంది ఉన్నారు. ముడుపులు అద్దాల మండపంలో అమ్మాయి మండపంలో అమ్మా ఒక విషయం గమనించుకోవాలమ్మా, మీ దగ్గరికి శ్రావకులు కానుకలు.
వంద కదా ప్యాకెట్కి, ఏమండి ప్యాకెట్ వంద కదా ఇవి.
ఓం నమో వెంకటేశాయ నమః. ఆత్రే ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో ఏం చేస్తున్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఈ రోజున ఇరవై ఎనిమిది రోజులకు గాను హుండీలు తెరవగా ఒక కోటి యాభై రెండు లక్షల తొంభై ఒక్క వెయ్యి నూట తొంభై మూడు రూపాయలు ఆదాయంగా రావడం జరిగింది. అలాగే నలభై ఏడు గ్రాముల బంగారం, ఒక కేజీ ఆరు వందల గ్రాముల వెండి మరియు ఇరవై నాలుగు విదేశీ కరెన్సీ నోట్లు వచ్చినాయి. ఈ యొక్క కార్యక్రమంలో మందపల్లి ఏసీ సురేష్ బాబు, అలాగే టీవీఎస్ఆర్ ప్రసాద్ గారు తనిఖీదారు రాజమండ్రి, మరి గ్రామస్తులు, భక్తులు, మరి చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంకు ప్రజాప్రతినిధులు, పత్రికా ప్రతినిధులు, పోలీసులు, శ్రీవారి సేవకులతోటి ఈ యొక్క కార్యక్రమాన్ని పూర్తి చేయడం జరిగింది. ఇది ఒక రికార్డు అని మీ ద్వారా భక్తులందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ నమః.